Nandamuri Balakrishna నటిస్తున్నటువంటి అఖండ పార్ట్ 2 చిత్రం కోసం అయితే ఒక స్పెషల్ గ్రాఫిక్ టీం అయితే రంగంలోకి దిగిందని చెప్పవచ్చు. వీరంతా గతంలో మార్వెల్ కామిక్స్ వాళ్ళు సృష్టించినటువంటి అద్భుతం అవెంజర్స్ చిత్రాల్లో పనిచేసిన వారు. వాళ్ళంతా కూడా ఈసారి అఖండ పార్ట్ 2లో కూడా పనిచేస్తున్నట్టయితే కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు ప్రస్తుతం ఈ చిత్రాన్ని తెలుగులో తొలి చిత్రంగా చెప్పవచ్చు. ఐమాక్స్ వర్షన్ లో తీస్తున్నటువంటి తొలి చిత్రంగా భావించవచ్చు. ఎందుకంటే ఐమాక్స్ ఫార్మాట్ లో చాలా మంది మామూలు సినిమా తీసి ఆ తర్వాత దాన్ని ఐమాక్స్ ఫార్మాట్ లో కన్వర్ట్ చేస్తుంటారు. కానీ అఖండ పార్ట్ 2 మాత్రం నేరుగా ఐమాక్స్ ఫార్మాట్ లోనే వాళ్ళు ఇప్పుడు చిత్రాన్ని నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే ఇది ఒక 3D version లో కూడా ఈ సినిమాని విడుదల చేస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ చిత్రంలో గ్రాఫిక్స్ విషయంలో పెద్ద ఎత్తున శ్రద్ధ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. దర్శకుడు బోయపాటి శ్రీను అనుకున్న కథను చాలా అత్యద్భుతమైన రీతిలో ఆయన తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక అత్యద్భుతమైన ప్రపంచాన్ని ఆయన చూపించబోతున్నాడు. అది ఏదైతే ఉందో అఖండలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రపంచం అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో కొన్ని వేర్వేరు లోకాలను ఉంటాయని తెలుసు. హిమాలయాల్లో ఒక స్పిరిచువల్, ఒక ఆధ్యాత్మిక నగరం ఎలా ఉంటుందో ఆ నగరాన్ని వారు ఆవిష్కరించనున్నారు. అక్కడ సాక్షాత్తు దేవతలు అక్కడ నడయాడే భూమి అది. అలాంటి భూమిలో ఒక సరికొత్త నగరాన్ని సృష్టించి వారు చూపించబోతున్నారు. ఇక్కడ మనం చూడవచ్చు, బాలకృష్ణ ఒక యోధుడుగా కనిపిస్తున్నాడు. ఆయన అఘోరిగా కాకముందు ఆయన ఎక్కడ పెరిగాడు, ఎలా ఉన్నాడు అనేది ఒక ప్రీక్వెల్ టైప్ లో ఒక ఎపిసోడ్ ఉంటుందని అయితే మనం ఇక్కడ ఇందులో మనం చూడవచ్చు.